హాయ్ అండి. ఒక యాప్లికాతో ఒక కప్పు దానిమ్మ గింజలతో అయితే నేను అయితే కేక్ అన్నది తయారు చేస్తున్నాను. ఈ కేక్ ఎలా తయారు చేయాలంటే ముందుగా అయితే యాప్లికాయ పొట్టుతోటి అయితే మిక్సీ ఆడేసుకోవాలి. షుగర్ వేసుకుని కొన్ని పాలు వేసుకుని మిక్సీ ఆడేసుకున్న తర్వాత పక్కన అయితే పెట్టుకోవాలి. మళ్ళీ వేరే గిన్నె తీసుకుని దాంట్లో అయితే మనం అయితే ఈ మిక్సీ ఆడుకున్న పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత వెనిగరు, అలాగే వెనిగరు, బేకింగ్ సోడా, అలాగే మనకి లాల్కల్ పొడి కూడా వేసుకుని నేను అయితే బాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. అది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేనైతే గోధుమ పిండి వేసుకున్నాను. గోధుమ పిండి కూడా వేసుకున్నాక బాగా కలిపేసుకుని ఏవైతే దానికి గింజలు అయితే నేను అయితే సగము దంచేసుకున్నాను. అంటే గింజ నలగకుండా రసం అన్నది తీసేసాను. సగం తీసి సగం అయితే ఉంచాను ఈ గింజలకే. అప్పుడైతే ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కొంచెం అయితే వంట సోడా కూడా వేసుకోవాలి, ఎక్కువ కాకుండా చిటికెడు వేసుకున్నాక బాగా కలిపేసుకున్నాక నేనైతే ఏదైతే కేకు తయారు చేసి గిన్నె ఉన్నదో దానికైతే బటర్ రాసుకున్నాను. బటర్ రాసేసుకున్నాక ఈ కేక్లో మాత్రం బటర్ మాత్రం అయితే నేను ఒక హాఫ్ కప్ కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కేక్కి గిన్నెకి బటర్ రాసేసుకున్నాక కొంచెం గోధుమ పిండి వేసుకుని ఆ గిన్నె కూడా బాగా దులిపేసుకోవాలి. ఇప్పుడు అయితే నేను ఏదైతే మిక్సీ పట్టుకుని ఉంచుకున్నానో ఇది కూడా వేసుకుని ఒకసారి పైకి కిందకంటే మనకి ఎక్కడైనా ఖాళీ ఉంటే కనుక బాగా ఖాళీ లేకుండా మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే పైన కూడా ఒక 2 నిమిషాలు కూడా పైన గింజలు వేసేసుకున్నాను, దానిమ్మ గింజలు. అవి ఏంటంటే దానిమ్మ గింజలు తింటున్నప్పుడు పిల్లలకి మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఏంటంటే ఇదివరకు అయితే ఏవో గింజలన్నీ అలాంటివన్నీ తినేవారు, పళ్ళు అన్నవి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అందుకని అయితే ఈ గింజలు అన్నయే తీసుకున్నాను కేక్కి. ఫైనల్గా అయితే 15 నిమిషాలు అయితే కేక్ అన్నది బాగా రెడీ అయిపోయింది. చూసారా, ఎక్కడ మాడకుండా ఒక దిక్కున మాత్రం గోధుమ పిండి కొంచెం మనకి గిన్నెకి ఎక్కువ అంటుకుని అక్కడ బటర్ కూడా ఎక్కువ అవ్వి ఇలా ఎక్కువ వచ్చింది తప్ప కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో ట్రై చేయండి.